హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను రవ్వ కేసరి చేస్తున్నానండి. రవ్వ కేసరిని నేను ఎలా చేస్తానో మీరు చూసేయండి. ఏ ఫంక్షన్ అయినా సరే, చిన్న చిన్న పార్టీస్కైనా పెద్ద ఫంక్షన్స్కైనా స్వీట్ లేకపోతే ఆ ఫంక్షన్ కంప్లీట్ అవ్వదు కదండి. అట్లాంటి రెసిపీ నేను ఈరోజు చేస్తాను, మీరు చూసేసేయండి. ముందుగా మనం ఇదిగోండి ఈ కప్పుతో నేను రవ్వ తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వతో చేస్తున్నాను. చిన్న చిన్నగా ఉండే రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అనమాట. ఆ రవ్వతో చేస్తున్నాను. ఈ కప్పుడు రవ్వ తీసుకుంటాను. దానికి త్రిబుల్ క్వాంటిటీ మనం ఫస్ట్ వాటర్ హీట్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ వాటర్ని బాయిల్ చేసుకుందాం. ఓకేనా? స్టవ్ వెలిగించేసుకున్నాం. స్టవ్ వెలిగించిన తర్వాత ఈ కప్పుతో 3.5 కప్పులు వాటర్ తీసుకున్నామండి. 3.5 కప్పుల వాటర్ ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ చేసుకుంటే ఏంటంటే మనం చేసుకునే స్వీటు చాలా టేస్ట్ బాగుంటుందండి. 3.5 కప్పులు వాటర్ అన్నాను కదండి, అన్నీ అయితే సరిపోతాయి కప్పులు. ఈ కప్పుతో 3.5 కప్పులు వాటర్ అనమాట. ఫస్ట్ ఇది బాయిల్ చేసుకోవాలండి. ఈ బాయిల్ చేసుకున్న టైంలో మనం చిటికంతా సాల్ట్ వేసుకోవాలంట. ఉప్పు వేస్తున్నాను నేను. ఏ స్వీట్ చేసేటప్పుడైనా సరే కొంచెం అంటే చిటికంత ఉప్పు. మీ దగ్గర కనుక ఇవి కలర్స్ ఉంటే వేసుకోండి, నేనైతే వేస్తున్నాను కొంచెం లైట్గా. మీ దగ్గర కనుక కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి. నా దగ్గరగా కుంకుమ పువ్వు అవైలబుల్ లేదు, అందుకని food colour, safety food colour అండి, అందుకే వేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి కొంచెమే, కొంచెం అంటే కొంచెం ఇలా ఒకసారి వేసుకుని ఫస్ట్ ఈ వాటర్ బాయిల్ అవ్వాలండి. మనం ఈ వాటర్ అనేవి వేడివేడిగా ఉంటేనే మనం కేసరి ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అది బాగుంటుంది అనమాట. ఓకేనా? ఈ టైంలో ఈ వాటర్ని వేరే దాని మీద పెట్టేసుకుని మనం వేరే స్టవ్ మీద పెట్టేసుకున్నామండి వాటర్ని. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవడానికి రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోవడానికి బాండీ పెట్టేసుకుని కొంచెం మందపాటి బాండీ పెట్టుకోవాలండి. ఇది మందంగా ఉంటుంది నాకు, అందుకని ఇది వాడుతున్నాను. దాంట్లో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ, అంటే మనకు అవైలబుల్ ఉన్నాయన్నీ ఇవ్వండి, ఇవన్నీ నేను వేస్తున్నాను. ఫస్ట్ వీటిని మనం నెయ్యిలో వేపుకోవాలండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ముప్పావు కప్పు తీసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ ఫ్లేవర్లెస్ ఉన్నది తీసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. దీంట్లో కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, ఓకేనా? ఇవన్నీ నేను 3 స్పూన్లు నెయ్యి వేసాను. 3 స్పూన్లు నెయ్యి వేసి ఇది హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఇవన్నీ ఒకేసారి వేయొద్దండి. ఫస్ట్ జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు, ఇది ఎండు కొబ్బరి, బాదం పప్పు, ఫస్ట్ ఈ 3 వేసుకోవాలండి. ఒకేసారి అన్నీ వేసేస్తా అంటే ఇవి పంప్కిన్ సీడ్స్, ఇవి వాటర్ మిలన్ సీడ్స్ కదండి, తొందరగా చిట్టుపట్లాడి ఎగిరిపోతాయి అన్నమాట. అట్లా కాకుండా ఫస్ట్ ఈ కిస్మిస్లు, బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి పలుకులు ఇవి ఫస్ట్ వేసుకోవాలన్నమాట. ఇవి ఇట్లా నూనెలో చిట్టుపట్లాడి ఉన్నప్పుడు మనం తిప్పుకుంటూ ఉండాలి. ఇవి మాడకూడదండి, జస్ట్ కలర్ చేంజ్ అయితే చాలు, ఓకేనా? ఎక్కువ ఇది నెయ్యితోనే చేస్తారండి. నేను నెయ్యి వేస్తున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను అనమాట. అందరికీ నెయ్యి అవైలబుల్ ఉండదు కదండి, ఉంది కాకపోతే ఏంటంటే ఇంకా ఇప్పుడే వేసేస్తే ఎట్లా అని వేయట్లేదు అనమాట. ఇదిగోండి, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇట్లా వేసేసిన తర్వాత, వేగిన తర్వాత లాస్ట్లో మనం ఈ పంప్కిన్ సీడ్స్ ఇవి వేయాలండి. ఇవి వేసినప్పుడు సిమ్లోనే పెట్టుకోవాలి మనం, అప్పుడు ఎగిరిపోకుండా ఉంటాయండి. ఇదిగోండి, ఇట్లా సన్నగా ఉండే రవ్వ సూజీ రవ్వ తీసుకోవాలి. లడ్డుగా ఉండేది అయితే అంత బాగోదండి, ఇట్లా సన్నగా ఉండే రవ్వ అయితేనే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, ఓకేనా? ఈ రవ్వ అంతటిని ఫస్ట్ నూనెలో కలర్, ఈ ఆయిల్ నెయ్యిలో కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలండి. ఫస్ట్ సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి, హైలో అయితే పెట్టుకోవద్దు, ఓకేనా? ఇట్లా ఈ విధంగా వేసుకోవాలండి. ఇదిగోండి, ఒక స్పూను ఆయిల్ వేస్తాను చూడండి. ఓకేనా? ఆయిల్ వేసుకుని మనం వేపుకోవాలన్నమాట. సన్ఫ్లవర్ ఆయిల్ ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటుందండి, అది తీసుకోవాలి. ఎప్పుడైనా స్వీట్లో మనం వాడుకోవాలి అంటే సన్ఫ్లవర్ ఆయిల్ స్వీట్లెస్ ఆయిల్ ఉండేది అనమాట, ఫ్లేవర్లెస్ ఆయిల్. అదైతే ఏ స్మెల్ రాదండి, అందుకు మనం దానికి ప్రిఫరెన్స్ ఇస్తాం అన్నమాట. ఈ విధంగా వేసుకుని ఇదిగోండి, కాచి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, బాయిల్ చేసుకున్న వాటర్ ఇట్లా మరుగుతూ ఉన్నప్పుడే మనం కొంచెం కొంచెంగా పోసుకోవాలన్నమాట. ఒకేసారి పోయొద్దండి. ఒకేసారి పోస్తే ఏంటంటే ఇట్లా చిట్టుకిట్లాడుతుంది. కొంచెం కొంచెంగా మొత్తం పోసేసుకోవాలి, కాకపోతే కొంచెం కొంచెంగా పోసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తాన్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలేం లేకుండా చూసుకోవాలండి. ఓకేనా? ఇదిగోండి, ఈ టైంలో మనం 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాం. నేను వాటర్ మొత్తం వేసేసానండి. వాటర్ కూడా పీల్ చేసుకుంది రవ్వ. మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేసాను. ఈ టైంలో మనం షుగర్ యాడ్ చేసుకోవాలండి. మీకు బెల్లం అంటే బెల్లం, షుగర్ అంటే షుగర్. నేనైతే ఇప్పుడు షుగర్తో చేస్తున్నాను. ఓకేనా? ఈ వాటర్ పోసిన దగ్గర నుంచి స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి. ఓకేనా? ఈ కప్పుతో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో కప్పున్నర షుగర్ తీసుకోవాలండి. కప్పున్నర ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తా మనం కలుపుకోవాలి. ఈ షుగర్ అనేది దీంట్లో కలిసిపోవాలి కదండి, అదనమాట. ఒకేసారి వేస్తే ఏంటంటే ఉండలు కడుతుంది. అట్లా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చేసుకోవాలన్నమాట. మనం సిమ్లోనే పెట్టుకోవాలండి ఈ ప్రాసెస్. వాటర్ పోసిన దగ్గర నుంచి ఇంకోండి ఇట్లా ఇట్లా అవుతుంది మనకి. మళ్ళీ వాటర్ పోసినంత లూజ్గా అయింది చూడండి. అడుగంటకుండా మనం తిప్పుతూనే ఉండాలి. ఈ టైంలో మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం అనమాట.
ఇట్లా ఇదిగోండి, ఒక 5 యాలక్కాయల్ని తీసుకుని ఒక స్పూను షుగర్ వేసేసుకుని మనం గ్రైండ్ ఇదిగోండి, కొంచెం యాలక్కాయల పొడి, షుగర్ పౌడర్ వేస్తున్నాను, గ్రైండ్ చేసుకున్నవి. ఓకేనా? ఇది మనం కంటిన్యూస్గా తిప్పుకుంటానే ఉండాలండి. ఎందుకు అంటే అడుగంటుతుంది అనమాట. మనం వేసుకున్న ఆయిల్ ప్లస్ నెయ్యి సపరేట్ అవుతుంది. ఆ టైం వరకు మనం ఇట్లా తిప్పుకుంటానే ఉంటే మంచిగా అయిపోతుందండి. ఈ విధంగా చేసుకుంటూనే ఉండాలండి. ఇదిగోండి, ఇట్లా గట్టి పడుతూ ఉంటుంది మెల్లమెల్లగా. అప్పుడు మనం ఇదిగోండి ఇట్లా జారకుండా అట్లనే ఉండిపోవాలన్నమాట. ఆ టైంలో మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని స్టవ్ బంద్ చేసేసుకున్నామండి. ఇదిగోండి, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీకు కావాలి అంటే ఇట్లా షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి బెల్లం అయినా వేసుకుని చేసుకోవచ్చు. కానీ షుగర్తోనే టేస్ట్ బాగుండిద్దండి. మనం ఎప్పుడో ఒకసారి కదా, రోజు తినం కదా, అందుకని నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇట్లా బాండీకి ఇట్లా అనగానే సపరేట్ అయిపోవాలన్నమాట. ఆ టైంలో మనం స్టవ్ బంద్ చేసేస్తాం. ఓకేనా? ఇది వేడి వేడి కన్నా చల్లగా అయితేనే బాగుండుద్దండి. ఓకేనా? ఒక 1 అవర్ అట్లా వదిలేసేసిన తర్వాత తినడమేనమాట. ఓకేనా?
చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఓకేనా? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కంపల్సరీ మీ ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ ఉన్నప్పుడు వండుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you friends.